ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మహాలక్ష్మి సంపదతో నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది బిడ్డ. నీకున్న దరిద్రాలన్నీ కూడా దూరం అయ్యేలా చేస్తాను. రాజయోగం పట్టబోతుంది. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, ఎప్పుడు కూడా ఎవరూ లేరని ఎందుకు బాధపడతావో? నీకు నేనున్నాను. నీ కష్టాలన్నీ ఇకపై తీరబోతున్నాయమ్మా. నీకు నేను మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా ఏం చేయడానికి విచారంతో బాధపడుతున్నావు? ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవరూ లేరు. అందరూ ఉన్నా సరే ఒక అనాథలా బ్రతుకుతున్నాను. నాకు కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా నా ముందుకు రావడం లేదు అని నువ్వు మదన పడుతున్నావు కదా. ఇలా ఎందుకు బాధపడ్డాం? నీ ప్రత్యేకం నా ముందు చెప్పుకున్నట్లు నువ్వు ఎవరికి చెప్పినా చెప్పకపోయినా సరే నేను అన్నీ వింటాను కదా. నువ్వు ఏం చెప్పాలనిపిస్తే నాతో చెప్పుకో తల్లి. ఇతరులతో ఎందుకు నీ కష్టాలని చెప్పుకొని నువ్వు చులకనైపోతున్నావో? నీ కష్టాలను చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళని నీ బాధ వింటారు. నువ్వు అస్సలు అనుకోవద్దు, అంటే నీ బాధ వింటారని అనుకోవద్దు. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారు తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవరుంటారు చెప్పు? నీ కష్టాలు చూసి బాధపడేవాళ్ళు నీ గొంతు ఒక్కరు కూడా లేరమ్మా. నువ్వే చెప్పావు కదా. కనుక నువ్వు నీ కష్టాన్ని నాకే చెప్పుకో. నేను నీ ముందుంటాను, నీ బాధను తీరుస్తాను. ఎవరూ తీర్చలేనప్పుడు ఆ యొక్క కష్టాలు ఇతరులకు చెప్పుకొని ఏం ప్రయోజనం చెప్పు? నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ, ఇప్పటి నుంచైనా సరే నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి నా విభూతిని నువ్వు తీసుకుని వెళ్ళు. ఎప్పుడు కూడా ఆ విభూతిని ధరించి బయటికి వెళ్ళేటప్పుడు ఆ విభూతిని ధరించి వెళ్ళు. ఒకవేళ నీకు ఈ విభూతి అందుబాటులో లేనప్పుడు కనీసం ఫోటో రూపంలో అయినా లేదంటే జోబులో ఉంచుకొని నువ్వు ఉంచుకో తల్లి. నువ్వు బాధపడినప్పుడు కనీసం నీ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్లో నా వాల్పేపర్ అయినా పెట్టుకో. నా ఫోటో రూపాన్ని ప్రతిక్షణం నువ్వు చూస్తూ ఉండు. నీకన్నీ మంచి రోజులు ప్రారంభమవుతాయమ్మా. నీకు రావాల్సిన ధనం కూడా నీకు చేతితో అందుతుంది. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలు ఎలా చేయాలనే ఆందోళన కూడా ఎక్కువగా ఉంది కదా. ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా. నీకు అత్యవసరమైతే తప్ప నువ్వు ఇంతగా ఆలోచించవు.
పదే పదే దానికోసం వేడుకుంటున్నావు కదా తల్లి. నువ్వు ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. నీకు సమయం కన్నా అంటే నీకు సమయం కల్లా నీకు ధనం అందేలా నేను చేస్తాను. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధకి నీకు ఒక ముగింపు అయితే ఇస్తాను తల్లి. ఈ రోజు నుంచి నీకు శుభ సమయం ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని తరిమివేస్తున్నాను. అది కష్టమైన బాధ అయినా సరే, అనారోగ్యమైన, నిన్ను బాధించే మనుషులు కానీ వీటిలో వేటినైనా సరే నీ నుంచి దూరం చేస్తున్నానమ్మా. కుటుంబంతో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్టశక్తులు కూడా నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు? మనశ్శాంతి లేక ఇప్పటి వరకు చాలా బాధపడుతున్నావు. ఇకపై నీకు అవసరం లేదు తల్లి. నీకు అండగా ఈ బాబా ఉన్నాడు. అర్థమవుతుందా? నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిన్ను వెనక్కి లాగేవారు చాలామంది ఉన్నారు. పాడు చేసేవాళ్ళు పనిని పదే పదిగా చాలామంది ఉంటారమ్మా. నీవు చేస్తున్న పని పాడు చేయాలనుకున్న వారందరూ కూడా బుద్ధి వచ్చేలా నేను చేస్తాను. ఇకపై నీ కుటుంబం అంతా కూడా బాగుంటుంది. నువ్వు ఎటువంటి ఇబ్బంది అయితే పడద్దు. ఎటువంటి దుష్టశక్తి అయినా సరే నీ ఇంటికి రావడానికి సాహసం చేయదు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా రక్షగా నీ వెంటే ఉంటాను. కాబట్టి నేను వెంట అండగా ఉండగా నీకు ఎటువంటి బాధ కూడా రానివ్వనమ్మా. ప్రశాంతంగా నీ కుటుంబంతో ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో ఉండాలి. నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను తల్లి. నీకంతా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు నిందిస్తూ ఉంటే ఈ చెడు నిన్ను ఇంకా కష్టాల్లోకి నెట్టివేస్తుంది. చెడు నుంచి నువ్వు తప్పించుకోవాలంటే చెడు దారిలో ప్రయాణించడం చేస్తే ఇంకా భయంకరమైన రోజులు అనుభవించాల్సి ఉంటుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, మేమెప్పుడు ఎవరికీ ఏ అన్యాయం చేయలేదే, అయినా మాకు భగవంతుడు ఇలాంటి శిక్ష మాకు ఎందుకు ఇస్తున్నాడు అర్థం కావడం లేదని భగవంతుడిని నిందిస్తూ ఉంటారు. కానీ ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. జన్మించిన వారు ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపకర్మ అనేది ఖచ్చితంగా చేసి ఉంటారు. అది తెలిసి చేసినా సరే, తెలియక చేసినా సరే దాని ప్రతిఫలం అంతా కూడా ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అసలు నీ సహనంతో ఓర్పుతో ఉన్నట్లు అసలు నీ జీవితంలో ఏం కోల్పోయావో అది నువ్వు తిరిగి పొందగలుగుతావు. కొంతమంది ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరికొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది అంతే తప్ప ఎవ్వరికి కూడా అన్యాయం జరగదు. నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. ఏదైనా సరే తిరిగి పొందగలం, కానీ నువ్వు ఎవరినైతే కోల్పోయావో వాళ్ళు తిరిగి పొందడం అసాధ్యం. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా వాళ్ళతో అంటే ప్రేమగా మలుచుకోవాలి. నువ్వు ఎంత దిగులు చెందుతావో, నాకు ఎంత తెలియదు అనుకుంటున్నావో, నేను గమనించడం లేదనుకుంటున్నావు కదా. నిన్ను ఎల్లప్పుడూ కూడా గమనిస్తూనే ఉంటానమ్మా. నీ బాధ ఏమిటో కూడా నేను తెలుసుకుంటూనే ఉంటాను. నువ్వు చెప్పే ప్రతిదీ కూడా నేను వింటూనే ఉంటాను. నీకేం కావాలన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా సమయానికి దక్కించే బాధ్యత నాది. మనసారా నువ్వు కోరుకో తల్లి. వెంటనే నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తాను. నీకు ఇవ్వడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. ప్రయత్నాలన్నీ కూడా ఫలించి నువ్వు కోరుకున్నట్లు జరగడానికి సమయం వచ్చింది. నువ్వు ప్రతి క్షణం నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదా. నీ భార్య భర్తతో మార్పు రావాలని నువ్వు ఎప్పుడు కూడా కోరుకుంటున్నావు కదా. నీ బంధం నీకు దగ్గరవ్వాలని అనుకుంటున్నావు కదా. నీ జీవితంలో ఎటువంటి లోటు రాకుండా ఉద్యోగంలో స్థిరపడాలని నీ ఆశ కదా తల్లి.
అలా కోరుకోవడానికి కారణము అయితే ఒకటే, నువ్వు ఎంతో కష్టజీవులు, ఎటువంటి ఆశ కూడా నువ్వు లేదు. పిల్లలకి నీ చదువులో తప్ప ఏమీ కూడా ఇవ్వలేకపోయావు. అదే కదా తల్లి నీ బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువైతే ఇచ్చావు కదా, దానిని సద్వినియోగం చేసుకుని ఒక్కొక్క మెట్టు ఎదుగు. వాళ్ళ జీవితం ఏ విధంగా అయితే ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నావో అదే విధంగా వారి యొక్క మంచి స్థాయికైతే వెళతావో. బెంగ పెట్టుకుని నీ జీవితాన్ని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు తల్లి, కంగారు పడద్దు. ఎందుకంటే నీ సాయి ఉన్నాడు కదా. ఎప్పుడైనా సరే నీ బిడ్డల మంచి ఉద్యోగంలో చేరేటట్టు కబురు వస్తుంది. ఈ నెలలోపే వస్తుంది తల్లి. నీ సంతోషానికి అవధులు ఉండవు. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉంటావమ్మా. ఇక నువ్వు దిగులు పడింది చాలు. నువ్వు ఏమీ చింతించవద్దు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా నీ బిడ్డలందరూ కూడా ఎదగాలన్నది ప్రతి ఒక్క మంచి రంగంలో ప్రతి స్థాయికి కూడా వెళ్తారు. నేను నీకు తోడుగా ఉంటాను. ఈ విషయంలో నువ్వు అసలు దిగులు పెట్టుకోకమ్మా. ఎప్పుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాను. నువ్వు ఏది కోరుకున్నా సరే అది జరిగేలా నీ మనసు యొక్క కోరికను అంటే ఎంతవరకు కూడా బాగానే ఉంది, కానీ నువ్వు కోరుకున్నది ఏది కూడా అంత త్వరగా ఎందుకు జరగడం లేదు? అలాగే చేసే పూజ నమ్మకంతో చేస్తేనే ఏ పనైనా సరే పూర్తవుతుంది. భక్తి ఎందుకంటున్నానంటే నువ్వు చేసే భక్తి పూజలు ఎంతో నిష్ఠగా చేస్తావు, అంతా బాగానే ఉంది. అందుకోసం నువ్వు పాటించే తీరు చాలా విపరీతంగా ఉంటుంది. నువ్వు భగవంతుడికి నైవేద్యం పెడతావు. ఆ ప్రసాదం ఎవరికి ఇవ్వకూడదు, మీ ఇంట్లో వాళ్ళు తినాలనే నమ్మకం. ఆ భగవంతుడు కోరుకున్నది ఇంకొక రూపంలో ఏంటో తెలుసా తల్లి? తనకు ప్రసాదంగా నివేదించింది ఆకలితో ఉన్నవారికి పెడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అలా కాకుండా మీరు మా ఇంట్లో పెట్టుకున్న ప్రసాదం మేమే తినాలి, ఎవరికి తింటే ప్రతిరోజు నువ్వు శిక్ష అనేది నువ్వే అనుభవిస్తావు కదా బిడ్డ. కానీ నీ మనసులో ఉన్న సగం అంటే నువ్వు కోరుకున్న కోరు తీరుతుందా? నీ భగవంతుడు తీరుస్తావా అన్న అనుమానాలు ఇప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఇలాంటి భక్తి వల్ల నీకు ప్రశాంతత అనేది వస్తుంది. ఆందోళన అనేది అధికమవుతుంది తప్ప నీలో ప్రశాంతత అనేది రాదు. ఎప్పుడు కూడా అనుమానంతో చేసే ప్రతి పని కూడా ఫలితాలు అనేవి మంచివి కాకుండా ఇబ్బందుల పాలవుతాయమ్మా. మంచి ఫలితాలు ఎక్కడ వస్తాయి చెప్పు? ఎప్పుడు కూడా నీకు అన్ని అనుకూలంగా ఉన్నట్లే భావించి నీకు అంతా జరగాలని మాత్రమే కోరుకో. అనుకూలమైన రోజున తిరిగి వస్తాను. నువ్వు ఏది కోరుకుంటే అది జరిగి ఒక తండ్రి వలె నువ్వు కోరుకున్న చేర్చి నీకు ఆనందాలు పంచిపెడతాను తల్లి. నీకు ఆనందం పంచిపెట్టడానికి ఒక తండ్రి వలె ఒక తల్లి వలె నీ మంచి చెడ్డలు బాగోగులు ఆలోచించే బాధ్యత నాది. అలాగే గురువు వల్ల ఒక సరైన మార్గం చూపించడం, సరైన సలహాలు ఇవ్వడం, ఏది చేస్తే నీకు మంచి జరుగుతుందో తెలియచేయడం అది కూడా నా బాధ్యతేనమ్మా. ఇప్పుడు నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టి నిమగ్నమై ఉండు చూడు. నేను ఎప్పుడు కూడా అండగా నీకు తోడుగా రక్షణగా ఉంటాను. అర్థమైంది కదా బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.